ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి రాజకీయ పార్టీ కార్యకర్తలు, ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు, జనం వీళ్ళ మీద కాదు, చివరికి పోలీసుల మీద కూడా యథేచ్ఛగా దౌర్జన్యకాండ. ఏ స్థాయిలో అంటే ఒక టీడీపీ కార్యకర్త ఒక ఎస్ఐ ఒక ఎస్ఐని కాలర్ పట్టుకొని ఇట్లా లాగి బూతులు తిట్టే వీడియో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. ఇట్లా కాలర్ పట్టుకొని ఎస్ఐని పట్టి లాగి బూతులు తిట్టి ఇక కొట్టంది ఒకటి. ఇక్కడ ఈ ఈ విజువల్ ఇంకా హైలైట్ ఏందనుకున్నారు, ఆ పక్కనే ఉన్న పోలీస్ అధికారులే నవ్వుతూ ఉన్నారు, ఇట్లా ఏ ఇట్లా నవ్వుతూ ఉన్నారు. విషయం ఏంటి, పల్నాడు జిల్లా వేమూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు గారు అండ్ అటువైపు తెలుగుదేశం పార్టీ స్టేట్ సెక్రటరీ అట టి సాయిబాబా అని, వాళ్ళిద్దరి మధ్య పేకాట కేంద్రాలకు సంబంధించి విమర్శలు ప్రతి విమర్శలు అట్ పీక్స్ చేసుకున్నారు. అయినా ఇక్కడ పేకాట కేంద్రాల మీద విమర్శలు ప్రతి విమర్శలు చేసుకునే అంతేం లేదు. కింది స్థాయి నుంచి క్షేత్రస్థాయి నుంచి కూడా పేకాట కేంద్రాలు యథేచ్ఛగా నడుస్తున్నాయన్నది వాస్తవం. సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలే పేకాట ఆడకపోతే, పేకాట కేంద్రాలకు లేకపోతే మనిషి ఆయుష్ తగ్గిపోతుంది అని కమెంట్ చేసి చంద్రబాబు నాయుడు గారితో కూడా పేకాట కేంద్రాల మీద మాట్లాడతాము అని చెప్పిన మాట నిజం. పేకాట కేంద్రాలు నడుస్తున్న మాట నిజం. ఏ ఇప్పుడు వేమూరు ఎందుకు, ఎక్స్ ఎందుకు, వై ఎందుకు, జెడ్ ఎందుకు, ఎక్కడైనా అవే జరుగుతూ ఉన్నాయి. సో ఇదే అంశం మీద వరికూటి అశోక్ బాబు గారు విమర్శలు చేసినట్లున్నారు, ఎక్కడ చూసినా పేకాట కేంద్రాలు పెరిగిపోయాయి అని. మన అటువైపు సాయిబాబా అనే స్టేట్ సెక్రటరీ మరి ఇటువంటి విమర్శలు వాళ్ళు తట్టుకోలేకపోయారు ఏమో తెలియదు, కానీ సై అంటే సై అని చెప్పి సో అండ్ సో టైంకి బహిరంగ చర్చకు సిద్ధము అని బహిరంగ చర్చకు సిద్ధము అని చెప్పి సవాళ్ళు విసురుకున్నారట. సో పోలీసులు ఆ టైంకి అక్కడ సెక్షన్ థర్టీ అమలు చేస్తున్నామని ఇటు వైసీపీ నాయకుడిని అటు టీడీపీ కార్యదర్శిని కూడా, వైసీపీ ఇన్ఛార్జ్ టీడీపీ కార్యదర్శిని హౌస్ అరెస్టులు చేశారు. సరే, వైసీపీ వాళ్ళు సైలెంట్ ఉన్నారు. అండ్ ఈ సాయిబాబా అనే అతన్ని హౌస్ అరెస్ట్ చేస్తే ఆయన చివరికి ఇంటి నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేశారు. బయట ఆయన అనుచరులట వాళ్ళు ఇంకా హంగామా చేసి పోలీసులు నిలువరిస్తున్నారని చెప్పి కాలర్ కాలర్ పట్టుకొని బూతులు తిడుతూ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్, కాలర్ పట్టుకొని లాగుతూనే ఉన్నారు ఒక ఎస్ఐని. ఎంత దారుణం, ఎంత దారుణం. ఎస్ఐనే కాలర్ పట్టుకొని లాగి బూతులు తిడుతూ ఉన్న పక్కన పోలీసులు ఇట్లున్నారు. అదే ఒక ఎస్ఐ కాలర్ పొరపాటున చెయ్యి ఇట్లా ఒకరేనో అనుకోకుండా తగిలితేనే లాఠీలకు పని చెప్పి ఈడ్చకొచ్చి రోడ్ల మీద దన్నేవాళ్ళు. కాలర్ పట్టుకొని బూతులు తిడుతున్నా బా బాబా ఎంత అధికార పార్టీ కార్యకర్తలు అయితే మాత్రం ఎస్ఐ స్థాయి వ్యక్తి మీద ఇలా చేసినా కూడా అయినా పోలీసులు సైలెంట్ ఉన్నారంటే అబ్బాబాబాబాబాబా. ఇంకా అసలు ఇంకా అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళ కార్యకర్తల కోసం ఇంకా ఇంకా దిగజారడానికి ఏమన్నా మెట్లు ఏమన్నా ఉన్నాయా సార్? దిగజారడానికి ఇంకేమైనా మెట్లు ఏమైనా ఉన్నాయా? రాత్రి ఏదో ఒక సినిమాలో చూశాను నేను కూడా, ఒక డిఎస్పి మీద మొత్తం షర్టు మీద కార్యకర్తలు టీ చల్లిన ఇంకో దిగువ శ్రేణి నాయకుడు ఇట్లా అని చెప్పి పాపం ఉమ్ముతాడు. అయినా కూడా పోలీస్ స్టేషన్లో జరుగుతుంది ఇదంతా. అయినా కూడా అబ్బే పోలీసులు సైలెంట్ నిలబడి ఉంటారు. సినిమా చూస్తున్న మనకి ఏంట్రా బాబు ఇంత దారుణం అనిపిస్తుంది. దాదాపు ఇంకా ఆ ఉమ్మే సంఘటనలు లేవు కానీ పోలీసులకు దాదాపు అటువంటి సవాల్ని విసురుతూ ఉన్నారు. అయినా కూడా మరి ఈ కోపమంతా పోలీసులు ఎవరైనా పాపం సామాన్యులు లేకుంటే అటు సైడ్ అధికారంలో లేని వాళ్ళు ఆ కార్యకర్తలు కనిపిస్తే మరి వాళ్ళ మీద ఎవరైనా చూపెడతారేమో నాకైతే తెలియదు. ఇంక ఇటువంటి కోపం అంతా ఇంకా అప్పుడు పోలీస్ అని గుర్తొచ్చి వాళ్ళ మీద ఏమైనా చూపెడతారేమో. కాలర్ పట్టుకుని బూతులు తిట్టే వాళ్ళ మీద కూడా ఈ స్థాయి. సరే పోనీయండి, మనం ఏం చేసేది ఉంది? పోలీసుల సమక్షంలోనే చంపిపడి దొబ్బుతున్న దిక్కు లేదు. ఇంక ఎస్ఐ కాలర్ పట్టుకుంటే ఒక లెక్కన. సరే కానీయండి.